Tollywood star hero power star Pawan Kalyan గారి సినీ కెరీర్లోనే ఓజీ సినిమాపై ఉన్న అంచనాలు మామూలుగా లేవు. అభిమానులు ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్నారు. కేవలం మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక అరుదైన గెటప్లో చూడబోతున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ సుజిత్ ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతపోతున్న విషయం విదితమే. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలైంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తున్న విషయం తెలిసిందే. ఇక డేట్స్ కోసం మేకర్స్ ఎదురు చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. అయితే ఈ సినిమా రిలీజ్ ఎప్పుడనేది మంచి సస్పెన్స్గా మారుతూనే ఉంది. కొన్ని క్రేజీ రూమర్స్ ఈ చిత్రంపై వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో ఈ సినిమాని మేకర్స్ ఏడాది సెప్టెంబర్లోనే దింపేందుకు సన్నాహాలు చేస్తున్నారట. దీనిపై తాజాగా డైరెక్టర్ సుజీత్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారికి ఓజీ సినిమా గురించి నేను ఒకటే చెప్పా, ఆయన కూడా నాకు చాలా విషయాలు చెప్పారు. ఈ సినిమా గురించి ఆయన కూడా ఒకటే మాట చెప్పారు. ఈ సంవత్సరం ఈ సినిమాని విడుదల చేస్తామని పవన్ కళ్యాణ్ గారు నాతో అన్నారు. త్వరలోనే అన్ని విషయాలు మీకు చెప్తా, ఈ సినిమా ఏడాది ఖచ్చితంగా వస్తుంది, థియేటర్లో అల్లాడిస్తుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుజిత్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గతేడాది సెప్టెంబర్లోనే ఈ సినిమా రిలీజ్ చేయాలని చూశారు, కానీ అది మిస్ అయింది. కానీ ఏడాదిలో కూడా అదే నెలలో రావాలని ప్లాన్ చేస్తున్నారట డైరెక్టర్ సుజిత్ గారు. ఇక దీనికంటే ముందు బ్లాక్ స్టింగ్ టాక్ ఒకటి వినిపిస్తోంది. ఈ సినిమా నుంచి అదిరిపోయే టీజర్ ఒకటి రిలీజ్ చేయాలని చూస్తున్నారు.